నమస్తే, welcome to V News Studio. This is Vineela. Prajashanti party అధ్యక్షుడు కేఏ పాల్ డ్యాన్స్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మునుగోడు ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొన్న సమయంలో కేఏ పాల్ డ్యాన్స్ చేశారు. బుధవారం జన విజ్ఞాన వేదిక జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చౌక్ ఆదిలాబాద్ నందు సూర్యగ్రహణం గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రజలలో ఉన్న మూఢనమ్మకాలను తొలగించడం కోసం సోలార్ ఫిల్టర్ల ద్వారా సూర్యగ్రహణాన్ని వీక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ప్రజలలో ఉన్న ఈ మూఢనమ్మకాలను ఉద్దేశించి జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ మూఢనమ్మకాలు నమ్మవద్దని, శాస్త్ర సాంకేతిక ఫలాలను ప్రజలందరూ స్వీకరించి అలప్రదంగా జీవించాలని, మూఢనమ్మకాలు లేని శాస్త్రీయ సమాజంలో మనమందరం జీవించాలని జల విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు బెదురుకర సంతోష్ కుమార్ తెలియజేశారు. యూపీలోని లలిత్పూర్ సమీపంలోని పాలీలో అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. ఓ కస్టమర్ తన ఫోన్లో ఛార్జింగ్ సమస్య ఉందని రిపేర్ షాప్నకు తీసుకువచ్చాడు. రిపేర్ షాప్లోని వ్యక్తి దాన్ని పరిశీలిస్తుండగా అది అకస్మాత్తుగా పేలిపోయింది. బదోహి వాలా అనే వ్యక్తి ట్విట్టర్లో ఈ వీడియో పోస్ట్ చేశారు. ఇది బాగా వైరల్ అయింది. ఈ ప్రమాదంలో రిపేర్ చేసే వ్యక్తి గాయపడినట్లు తెలుస్తోంది.
M I Y two mobile repair करते समय बैटरी फटी। देखिए, सावधान रहे। मैं इस मोबाइल के बाद।
రాజన్న సిరిసిల్ల జిల్లాలో బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభమైన సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక మాసం మొదటి రోజు సందర్భంగా దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకుంటున్న భక్తులు.
ఫ్లైఓవర్ పొడవు ఉందని చెప్పారు. ఈ ఫ్లైఓవర్కు సంబంధించిన డ్రోన్ విజువల్స్ను షేర్ చేశారు. మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా నేడు ఈ ఫ్లైఓవర్ ప్రారంభం కానుంది.